అనగనగనగా అడవిలో సింహరాజు. సింహరాజు చాలా క్రూరాత్ముడు. సింహరాజును చూడగానే అడవిలో జంతువులందరికీ అదుర్స్ అండ్ బెదర్స్. ఎవరైనా తన్ని గొప్ప కాదు అంటే చాలు, వాళ్ళ పని గోవింద. ఈలోగా సింహరాజు జీవితం కొత్త టర్న్ తీసుకుంది. అదేంటో చూడాలనుకుంటున్నారా? ఫుల్ కామెడీ కథ చూసేయండి, లాస్ట్ వరకు చూడండి. చాలా ఇంట్రెస్టింగ్గాను చాలా కామెడీగాను ఉంటుంది. ఇంత ఎంటర్టైన్మెంట్ ఇస్తున్నాం కదా, మా శ్రమ కూడా గుర్తించి SUBSCRIBE చేసుకోండి, LIKE చేయండి, SHARE చేయండి. ఈ కథ అంతా పిన్ టు పిన్ ఎంజాయ్ చేయండి. మీకు ఎక్కడ బాగా నచ్చిందో కామెంట్లో రాసేయండి. ఇక కథలోకి వెళ్ళిపోదామా? Full length comedy story last వరకు చూడండి. గోపాలపురం అనే ఊళ్ళో ఒక అమాయకురాలు ఉండేది. ఆవిడని అందరూ నువ్వు తెలివి తక్కువ దానివి, నువ్వెలా బతుకుతావు అనేవాళ్ళు. ఆమె ఒకరోజు అందరి మీద అలిగి ఆ ఊరు చివరికి వచ్చి ఆ ఊరికి ఆనుకున్న ఒక అడవిలోకి వెళ్ళింది. అక్కడ చాలా అందంగా ఉంది. అయినా నేను ఎక్కడైనా బతకగలను, ఎందుకు నన్ను అలా అంటున్నారు అనుకుని వచ్చింది. ఆ అడవిలో ఒక పాడుపడిపోయిన ఒక చిన్న ఇంటిని చూసింది. అబ్బా, ఇంకేం మనకి డోకా లేదు అనుకొని మెల్లగా ఆ ఇంటి వైపు నడుచుకుంటూ వెళ్ళి ఆ ఇంటి తలుపు తెరిచింది. ఆ ఇంట్లో ఉండడానికి అన్నీ ఉన్నాయి. కూర్చోడానికి, వండుకోవడానికి పళ్ళు, కాయగూరలు, వండుకోవడానికి పొయ్యి అన్నీ ఉన్నాయి. ఆనందంగా అవన్నీ చూసింది. ఆ అడవిలో క్రూరమైన సింహం నివసిస్తూ ఉంది. అది సింహరాజు కానీ అందరినీ హింసిస్తూ భయపెడుతూ ఉండేది. అక్కడ ఉన్న జంతువులన్నీ ఈ సింహరాజుకి భయపడి చస్తూ బతుకుతూ ఉన్నాయి. వాటికి ఎప్పుడోకప్పుడు మంచి రోజులు వస్తాయని ఎదురు చూస్తూ ఉన్నాయి. ఇప్పుడు ఏం జరిగిందో చూద్దాం. ఈలోగా
ఏమిటి, నా ఇంట్లోకి ఎవరు చొరబడ్డారు?
ఇంత ధైర్యం చేసింది ఎవరు?
అని తలుపు తెరిచింది సింహరాజు. ఈమె అమాయకురాలు కదా, అదేమీ పట్టించుకోకుండా తన పని తను హాయిగా చేసేసుకుంటుంది.
ఎవరు నువ్వు? ఇంత ధైర్యం చేసి ఇక్కడికి వచ్చావు?
ఏంటి, ఇక్కడికి రావడానికి ధైర్యం కూడా కావాలా? నడుచుకుంటూ వచ్చేసాను.
సింహరాజు అనే భయం లేకుండా నాతోనే ఇలా మాట్లాడుతుంది?
ఎవరమ్మా మీరు?
నన్ను ఊళ్ళో అందరూ అమాయకురాలు అంటారు. ఏమిటో నాకు అర్థం కాదు. నువ్వే ఎక్కడా బతకలేవు ఎక్కడా బతకలేవు అంటా ఉంటారు. నేనెందుకు బతకలేను? ఇదిగో ఈ అడవిలో కూడా బతకగలను. ఎంతకీ నువ్వెవరు? నీ ఇలాంటి మనిషిని నేను ఎప్పుడూ చూడలే.
నేను తెలీదా? నేను ఈ అడవికే రాజుని, సింహాన్ని.
సింహం అంటే పైగా నువ్వు రాజువా? నువ్వు రాజువా?
ఏమిటిది? మనకి ఇలాంటి గడ్డు పరిస్థితి ఏర్పడింది. ఛీ, మన గురించి మనమే చెప్పుకోవాల్సి వస్తుంది. కానీ ఈమె రాజు అని కూడా ఒప్పుకునేలా లేదే.
నిన్ను చంపేస్తాను, అప్పుడు కానీ తెలియదు నేనేంటో.
ఏమ్మా ఏంటి, నాదేం అంత పెద్ద వయసేం కాదు, చిన్నదాన్నే నేను. అక్క అను ఒప్పుకుంటా.
ఆ? ఏంటి మమ్మీ, నేను నా గురించి చెప్తుంటే అమ్మ అంటది, అక్క అంటది.
బాబోయ్, నేను చంపేస్తా చంపేస్తా చంపేస్తా.
సింహరాజా, ఆగు ఆగు. ఆమెకి నీ గొప్పతనం తెలియదు కదా, తెలిసిన తర్వాత చంపుదు. నీ గొప్పతనం తెలియకుండా చచ్చిపోవడం నాకు ఏమాత్రం ఇష్టం లేదు.
ఆ, అవును, నా గొప్పతనం తెలియకుండా ఈమె చచ్చిపోవడం నాకు అస్సలు ఇష్టం లేదు.
ఏమిటట నీ గొప్పదనం?
ఇంతకు ముందు ఈ ఇంట్లో ఇద్దరుండేవాళ్ళు. నేనొచ్చి ఒక్క అరుపు అరవంగానే పారిపోయారు.
ఓ సంతేనా? మా ఊళ్ళో కోటిగాడికి వంద రూపాయలు ఇస్తే చాలు, ఎవడైనా బెదిరిస్తాడు. మరి నువ్వెంత తీసుకుంటావు?
ఏంటి మమ్మీ నాకు ఏంటి అసలు?
మా రాజుగారు అసలు ఎవరి దగ్గర డబ్బులు తీసుకోరు తెలుసా?
అయ్యో పాపం, వంద రూపాయలు కూడా గిట్టుబాటు అవుదా? నాతో మా ఊర్రా, నీకు వంద రూపాయలేంటి, ఇంకా ఎక్కువ ఇప్పిస్తాను.
ఆ?
ఆయన మహారాజు గారమ్మా, ఆయన ఎవరి దగ్గర తీసుకోరు.
అవునా? అయితే ముగ్గురు చేత అనిపించు ఈయన మహారాజు అని చెప్పి, అప్పుడు ఒప్పుకుంటాను.
చంపేస్తాను, నేను చంపేస్తాను, ఇంకా ఆగను.
మహారాజా మహారాజా ఆగండి. ఈమెని ఖచ్చితంగా చంపేయాల్సిందే. కానీ మీ గొప్పతనం తెలుసుకోకుండా మనం చంపేశామనుకోండి, మనం అప్రతిష్ట పాలైపోతాం. మీ గొప్పతనం ఈమెకి ఎప్పటికీ తెలియదు చచ్చిపోయిందంటే.
మ్మ్. ఈ మహారాజు సంఖ్యలు మమ్మల్ని కట్టివేయుచున్నది. సరే కానిమ్ము.
అడవికి వెళ్ళి ముగ్గురుని తీసుకురా, ఈవిడికి చెప్పిద్దాం. అప్పుడు గాని నా గొప్పతనం ఏంటో తెలియదు.
చిత్తం మహారాజా, మీ ఆజ్ఞ నా తక్షణ కర్తవ్యం. హే జింకు, హే జింకు, నిన్ను మహారాజు ఒకసారి తీసుకురమ్మన్నారు.
ఎందుకు?
అదే నువ్వు వచ్చి మా అడవికి రాజు, మా సింహరాజు అని చెప్పాలి అంతే.
అమ్మో, సింహరాజు దగ్గరికే? ఏమైంది? నేనేం చేశాను?
భయపడాల్సిన అవసరం ఏం లేదు, నాది భరోసా, నీకెందుకు రా. చిన్న పని పడింది అంతే, నిన్ను వెంటనే పంపించేస్తాను.
సరే వస్తాను, అంతా నీదే భారం.
భయపడకు, నాది పూచి, చిన్న పరీక్ష అంతే.
అసలు ఏం జరుగుతుంది
అదంతా నేను తర్వాత చెప్తానులే, పద. మర్కు అది సంగతి, పద. హే కుందు, అటు కాదు ఇటు. చలో చలో.
ఇంకా కానివ్వండి.
ఆయనే మా రాజుగారు, ఈ అడవికి మహారాజుగారు.
జీర్ణి మహారాజు ఆయనే మహారాజు గారు, ఈ అడవికి మహారాజు. ఆరాయ్ అయ్యనే మహారాజు గారు, ఈ అడవికి మహారాజు గారు.
సింహరాజా, వీళ్ళందరినీ నేను పంపించి వస్తాను.
చిత్రలేఖ, ఎవ్వరికీ ఈ విషయం బయటికి తెలియకూడదు. ఓకే, సరేనా?
చిత్తం మహారాజా.
చిత్రలేఖ, ఏం జరుగుతుంది అసలు?
ఏం జరుగుతుందో నేను చెప్పలేను, కానీ మన అడవికి మంచి రోజులు రాబోతున్నాయి అని నాకు అనిపిస్తుంది.
ఏమో చిత్రలేఖ, సాహసం చేసి ఆ సింహరాజుతో స్నేహం మొదలుపెట్టావు, నీదే భారం.
సరే, నేను వస్తాను, కానీ ఈ విషయం అడవిలో ఎవ్వరికి తెలియకూడదు, గుర్తుపెట్టుకోండి.
అని చెప్పి చిత్రలేఖ సింహరాజు దగ్గరికి వెళ్ళిపోయింది.
చిత్రలేఖ, ఏమనుకుంటున్నారు నా గురించి? ఏమన్నా కనుక్కున్నావా వాళ్ళని?
మహారాజా, వాళ్ళందరూ మీ మీద ఎంతో గౌరవంగా ఉన్నారు, మీకు అనుమానమే అక్కర్లేదు.
సరే, మరి ఏమేమంటది కనుక్కో.
చూసావా, మా రాజుగారి గురించి అందరూ ఎంత గొప్పగా చెప్పారో, ఇప్పుడైనా ఒప్పుకుంటావా?
అదే తెలుస్తుంది, ముగ్గురిని తీసుకొచ్చి వాళ్ళని భయపెట్టి చెప్పించారు. వాళ్ళ మొహంలో భయం కనిపిస్తుంది కానీ ఏమైనా కొంచెమన్నా గౌరవం కనబడుతుందా? భయపెట్టి చెప్పించేది రాజలక్షణమా?
మరేం చెయ్యాలి?
వాళ్ళు భయంతో కాదు, గౌరవంతో ప్రేమతో చెప్పగలగాలి.
అలా చెప్పాలంటే ఏం చెయ్యాలి చెప్పు.
చిటికెలో చేసేస్తారు మా మహారాజు గారు.
ఏ పనంటే ఆ పని చేయగలగాలి, అప్పుడే గొప్ప.
చెప్పు, ఏం చెయ్యాలి చెప్పు.
ఇల్లు తుడవగలవా?
ఏంటి, నేను ఇల్లు తుడవడమా?
మా మహారాజు గారు ఏదైనా చేయగలరు. మహారాజా అస్సలు తగ్గద్దు, తగ్గేదేలే. మహారాజా, ఈమె ఊళ్ళోకెళ్ళి ఈ సింహరాజు డమ్మీ రాజు అని చెప్పుద్ది మహారాజా. అప్పుడు అయిపోను.
అవును అవును, అయినా నేను చేయలేనిదేముంది, చేసేద్దాం.
ఇల్లు తుడవగలవా నరహరి, ఇల్లు తుడవగలవా? ఇల్లు తుడిచి ఆ చెత్త అంతా పారవేయగలవా?
చూసావా ఎంత బాగా తుడిచేశానో?
సర్లే సర్లే, ఆ అంట్లు తోమగలవా?
ఏంటి మమ్మీ అరాచకం?
ఏంటి చిత్రలేఖ, నేను అంట్లు తోమాలా? నే నేనేంటి, నా పరువేంటి? అందరికీ తెలిసిందంటే నా పరువు ఏమైపోవు.
మహారాజా అస్సలు తగ్గద్దు. మహారాజా అస్సలు ఫీల్ అవ్వక్కర్లేదు. పూర్వపు రోజుల్లో రాజులను భిక్షాటనకు కూడా పంపించేవాళ్ళు గురుకులాశ్రమంలో. వాళ్ళు ఏ విధంగా ఫీల్ అవ్వకుండా వెళ్ళేవాళ్ళు.
అయ్యో బాబోయ్, నువ్వు అవన్నీ గుర్తు చేయకు. ఇప్పుడు విన్నదంటే నన్ను అడుక్కురమ్మంటది. మెల్లగా మాట్లాడు చిత్రలేఖ. అయితే తప్పదంటావా, చెయ్యాల్సిందేనా?
అస్సలు తగ్గదు మహారాజా. మీ గొప్పతనం, మీ గొప్పదనం.
కోసమే వలలో పడలే పాపం చదివాడు, అయ్యో పాపం చదివాడు.
ఆ, ఇప్పుడు గ్రేటేనా నేను?
గేటు గేటు. మరి బట్టలో?
చిత్రలేఖ.
మహారాజా తగ్గేదేలే. మీరేంటి తగ్గడం ఏంటి? మా రాజుగారు సవ్యసాచి అని ఈమెకి తెలియాల్సిందే.
సవ్యసాచి అంటే?
సవ్యసాచి అంటే రెండు చేతులతో బాణాలు వేయగలిగిన వాడు అని అర్థం. అలా వేయగలిగిన వాడు అర్జునుడు ఒక్కడే ఉన్నాడు మహారాజా. అదే విధంగా మీరు ఏ పనన్నా ఒంటి చేత్తో చేసేస్తారని నా అభిప్రాయం మహారాజా.
అర్జునుడే అయితే చేసేస్తాను.
గొప్ప కోసమే వలలో పడినే పాపం పసివాడు, అయ్యో పాపం పసివాడు. గొప్ప కోసమే వలలో పడనే పాపం పసివాడు.
నేను ఇప్పుడు గ్రేటేనా?
ఆ గేటు గేటు, మరి వంట ఎవడు చేస్తాడు?
వంట? చిత్రలేఖ, ఇప్పుడు నేను వంట చెయ్యాలా? నువ్వేమంటావులే మహారాజా, తగ్గేదేలే అంటావు. ఇంకెందుకు తగ్గేదేలే. కానీ కానీ
మమ్మీ డాడీ, మీ గురించి చేసినా నాకు పుణ్యం దక్కేది. ఏంటో నా గ్రహచారం.
ఏంటి నా వంటే ఇంత గుమగుమలాడిపోతుంది? ఏడుస్తూ చేస్తేనే ఇంత గుమగుమలాడిపోతుందంటే నవ్వుతూ చేస్తే ఇంకెలా ఉంటుందో. అబ్బబ్బబ్బబ్బా, మంచి వాసన, మంచి ఆకలి. రండి రండి తొందరగా తిందాం. చిత్రలేఖ ఎలా ఉంది?
అబ్బా, చాలా బాగుంది మహారాజా.
అక్క అక్క రా, ఎలా ఉంది చెప్పు.
ముందు వాళ్ళని సబ్స్క్రైబ్ చేసుకోమను, అప్పుడు చెప్తాను. అబ్బా అదిరిపోయింది తమ్ముడు, దీనికి పనికొచ్చావు, అదరగొట్టేసావు ఇంకో వంట. చాలా బాగుంది.
అమ్మో, ఇదేంటి ఇలా పొగుడుతుంది? కొంపతీసి గ్రేట్ అనేస్తుందా ఏంటి?
మరి ఇప్పుడు ఒప్పుకుంటావా గ్రేట్ అని?
ఇప్పుడు ఏదో ఒకటి అడ్డమేయాలి. ఇదేం గ్రేట్నెస్? మా సింహరాజు వంద మంది నన్ను చంపగలడు.
చంపడం కూడా ఒక గ్రేట్నెస్సే.
అమ్మయ్యా, ఏదో చెప్పబోతుంది. పాచిక పారింది. వంద కాకపోతే రెండు వందల మందిని.
వంద మందిని రెండు వందల మందిని చంపడం కాదు, వంద మందికి భోజనం పెట్టగలడా అని.
సూపర్. ఎందుకు పెట్టలేరు? మా రాజుగారంటే ఏమనుకుంటున్నారు మీరు?
ఎందుకు పెట్టలేము? రేపు మొత్తం అడవిలో ఉన్న జంతువులందరినీ పిలిచి భోజనం పెడదాం, సరేనా? చిత్రలేఖ, గుర్తుపెట్టుకో, రాజ్యంలో ఎవరూ వంట చేయకూడదు, అందరూ ఇక్కడే తినాలి.
చిత్తం మహారాజా, మీ ఆజ్ఞ నా తక్షణ కర్తవ్యం. అస్సలు తగ్గేదేలే.
తగ్గేదేలే.
చిత్రలేఖకి చాలా ఆనందం వేసింది. మొత్తం అంత రాజ్యంలో ఉన్న జంతువులన్నింటినీ చిత్రలేఖ ఆనందంతో తన స్నేహితులందరినీ పిలవడానికి అడవికెళ్ళింది.
జింకు జింకు, రాజుగారు భోజనాలు పెడుతున్నారు, పద వెళ్దాం.
అమ్మో, రాజుగారి దగ్గరికి?
భయం లేదు, నీకెందుకురా? ఇప్పుడంతా మారిపోయింది.
చూడు ఇప్పుడు పరిస్థితులు ఎలా ఉన్నాయో.
సరే వస్తాను.
హే మర్కు, రేపు భోజనానికి రావాలి, వెళ్తున్నాను నేను, బాయ్. హే కుందు, రేపు భోజనానికి రావాల్సిందే, భయం లేదు, వచ్చేయ్. మన సింహరాజు గారు తానే స్వయంగా తన చేతులతో వండి పెడుతున్న భోజనం, వచ్చేయండి.
సింహరాజు ఈసారి ఆనందంగా వంట చేయడం మొదలుపెట్టాడు.
This curry is simply divine. What do you think, everyone? Thank you for
Hi hi hi, ఎలా ఉంది ఎలా ఉంది ఫీస్ట్? ఆ కూరలు ఎలా ఉన్నాయి? ఏంటి అంత తక్కువ వేసుకున్నారు? ఇంకా వేసుకోండి. మొహమాటం లేకుండా తిని ఎలా ఉందో చెప్పాలి మీరు. ఈ రోజు చెప్పి తీరాలి. హే కుందు, అంత తక్కువ తింటే ఎలాగా? కొంచెం తిను. జింకు, ఇంత తింటే ఇలాగే సన్నగా ఉంటావు, ఇంకా తిను.
అందరూ చెప్పలేని ఆశ్చర్యంతో, పట్టరాని ఆనందంతో ఆ డిన్నర్ చాలా బాగా ఎంజాయ్ చేశారు.
మహారాజా, ఈ వంటలన్నీ చాలా బాగున్నాయి. మాకు ఎంతో ఆనందాన్ని, ఎంజాయ్మెంట్ని ఇచ్చాయి. అంతకన్నా మీ సరదా మాటలు మాకు ఎంతో ఆనందాన్ని ఇచ్చాయి.
మొత్తం ఆ ఫీస్ట్ అంతా నవ్వులతో సరదాగా నిండిపోయింది.
మహారాజు గారు చాలా బాగా జోకులేస్తారు కదా. అవును.
సింహరాజుకి జీవితంలో ఎప్పుడూ కలగని ఆనందం ఆ రోజు కలిగింది. ఎంతో తృప్తిగా అనిపించింది అతనికి.
Mommy, I'm very happy, very satisfied.
అబ్బా, ఇది కదా నేను మహారాజు గారి నుంచి ఎక్స్పెక్ట్ చేసింది. చాలా ఆనందంగా ఉంది. ఇప్పుడు ఆమెతో గ్రేట్ అని చెప్పిచ్చేస్తే ఇంకెప్పుడు జీవితకాలం ఇలా ఆనందంగా అడవిలో జంతువులన్నీ హ్యాపీగా ఉండొచ్చు. మహారాజు అక్కతో మాట్లాడుతున్నట్టున్నాడు.
అక్క, ఈరోజు నా జీవితంలో చాలా ఆనందంగా గడిచింది. ఎన్నాళ్ళ నుంచో లేని తృప్తి ఈ రోజు కలిగింది. అంతా నీ గొప్పదనమే.
ఇదేం గొప్పదనం, ఇది కూడా గొప్పదనమే.
బాబాయ్, ఇప్పటి వరకు బాగానే జరిగింది. ఇప్పుడు ఈ తింగరి ఏం పెట్టుద్దో ఏంటో, ఉన్నది చెడగొట్టదు కదా. నేను ఇప్పుడు వెంటనే ఎంటర్ అవ్వాలి, ఏదో ఒకటి చెయ్యాలి. అక్క, ఇంత బాగా చేస్తే ఇంకేంటి, చాలా బాగా చేశారు. మా రాజ్యంలో ఎవరిని అడిగినా చాలా ఆనందంగా చెప్తారు ఈయనే గొప్ప రాజు. ఈ ఇంకేం చెప్పినా మేము చెయ్యం.
చెప్పని చిత్రలేఖ, మనం కూడా తెలుసుకోవాలి కదా, ఇంకేమన్నా చెయ్యాలేమో. నువ్వు చెప్పక్క.
అది కాదు తమ్ముడు, అంటే ఒకరోజు పెడితే భోజనాలు సరిపోతుందా? రోజు వాళ్ళకి భోజనాలకి కొదవ లేకుండా లోటు లేకుండా చెయ్యాలి. అప్పుడే కదా రాజంటే.
రోజునా అంటే ఏం చెయ్యాలి చెప్పక్క. నువ్వు సంకోచించకు, ఏదైనా చేస్తా.
ఏం లేదు తమ్ముడు, ఒక ఖాళీ ప్రదేశం చూడు, చక్కగా నేల దున్ను, అప్పుడు చక్కగా విత్తనాలు వేయి, అన్ని కాయగూరలు నువ్వే పండించు. పండిస్తే అన్ని జంతువులకి సరిపోతాయి, సంవత్సరం అంతా చూసుకోక్కర్లేదు.
అమ్మయ్యా, బతికించావు తల్లి. భలే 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 సూపర్ చెప్పావు. అయినా ఇప్పుడు తెలివిగా ప్రవర్తించాలి. మా మహారాజు అవన్నీ చెయ్యాలా? ఏం చెయ్యరు.
నువ్వు ఆగు చిత్రలేఖ, ఎందుకు చేయకూడదు? చేద్దాం, రేపటి నుంచి అదే పనిలో ఉందాం.
ఎందుకు మహారాజా అవన్నీ మనకి? అవంతా చాలా శ్రమతో కూడుకున్నవి మహారాజా. మొదలు పెట్టినా అంత తేలిక కాదు అవన్నీ కంప్లీట్ చేయడం. మన వల్ల అవ్వదు మహారాజా, మనం చెయ్యలేము. కొంచెం చేశాక ఇక చెయ్యాలనిపించదు.
ఎంత కష్టమైనా చేయాల్సిందే. ఎంత మంచి పనిని ఎందుకు వదులుతాం? అస్సలు వదిలేదేలే, తగ్గేదేలే. రేపు ఉదయమే వెళ్దాం చిత్రలేఖ, సిద్ధంగా ఉండు.
చిత్తం మహారాజా, తమ ఆజ్ఞల తక్షణ కర్తవ్యం.
మరుసటి రోజు ఉదయం సింహరాజు చిత్రలేఖ ఖాళీ స్థలం గురించి వెళ్ళని వెళ్ళి ఇంటికి వచ్చాయి సాయంత్రం. ఏంటి తమ్ముడు అలా విచారంగా ఉన్నావేంటి?
అక్క, ఈరోజు ఖాళీ స్థలం చూసాము. కొంత దున్నటానికి ట్రై చేశాను, కానీ చూస్తే చాలా పెద్దదే అనిపిస్తుంది అక్క పని. మా వల్ల అవ్వుద్దా లేదా అనే బెంగ పట్టుకుంది.
దానికే ఇంత డీలా పడిపోవాలా? మెల్లగా రోజు కొంచెం కొంచెం పని చేస్తూ ఉంటే అయిపోతుంది అంతే. ఫస్ట్లో ఏదైనా అంతే కష్టంగా ఉంటుంది. మరుసటి రోజు ఉదయం మరుసటి రోజు మరుసటి రోజు సింహరాజు దున్నుతుంటే ఆవులొచ్చి, మహారాజా మేం దున్నుతాం, మేం దున్నుతాం, మేం హెల్ప్ చేస్తాం, మహారాజా మీరు కూర్చోండి మేం హెల్ప్ చేస్తాం అని చెప్పి వచ్చాయి. అందరూ పూనుకొని మొక్కలు నాటారు. అవన్నీ పెద్దవయ్యి చక్కటి పొలం ఏర్పడింది. దాంట్లో అన్ని కాయగూరలు వచ్చినాయి. మహారాజు అయిన సింహరాజు తిండి నిద్ర మానేసి రాత్రనక పగలనక దీని మీదే పనిచేయటం మొదలుపెట్టి ఈరోజు ఇంత పొలం సాగు చేశాడు
మహారాజా, మహారాజా, మీరు రియల్లీ గ్రేట్ మహారాజా. మీలాంటి వారు దొరకటం మా అదృష్టం. మా అడవి అంతా చేసుకున్న పుణ్యం. మీలాంటి మహారాజు ఎక్కడా
<laughs> నాదేముంది, మీరందరూ కష్టపడి పనిచేశారు, అందుకనే ఇలా సాధించగలిగాం
అని సింహరాజుని పొగిడి అందరూ వాళ్ళ స్థావరాలకి వెళ్ళిపోయారు. మమ్మీ ఎక్కడున్నావు? ఇది వరకు అందరూ భయంతో నన్ను పొగిడేవారు. ఇప్పుడు హృదయపూర్వకంగా మాట్లాడుతున్నారు. బలవంతుడిని నాకేంటి అనే గర్వంతో విర్రవీగేవాణ్ణి. కానీ ఎప్పుడూ మనసులో ఏదో తప్పు చేస్తున్నాననే భావన లోపల నన్ను వెంటాడుతూనే ఉండేది. కానీ గర్వం వీడిన తర్వాత నా మనస్సు పూర్తిగా కుదుటపడింది. నీ బ్లెస్సింగ్స్ నాకు ఎప్పుడూ అందుతూనే ఉన్నాయమ్మా. Thanks మా.
అక్క, నువ్వు చాలా గ్రేట్ అక్క. నువ్వు ఇంత క్రూర మృగాన్ని కూడా హృదయం ఉన్నవాడిగా తీర్చిదిద్దావు. మామూలుగా అయితే ఈ క్రూర జంతువుతో ఎవరు మాట్లాడతారు? నీ అమాయకత్వమే నన్ను కాపాడింది. నీకు సింహం అంటే కూడా ఎలా ఉంటుందో తెలియదు కాబట్టి నా దగ్గరకు వచ్చి ధైర్యం చేసి ఎవరు చెప్తారు ఈ విషయాలని? నీకు నేనంటే ఎవరో తెలియదు, నా మీద భయం లేదు కాబట్టి నిర్భయంగా నిజాలు చెప్పావు. దాని మూలంగా నేను ఈరోజు అందరి హృదయాలను గెలుచుకున్నానక్క. నా రాజ్యంలో జంతువులన్నీ సుభిక్షంగా ఉంచుకోగలిగాను, అంతా నీ వల్లే.
దాంతేముంది తమ్ముడు, చెప్పేవాడు ఉంటే వినేవాడు ఉండాలిగా. నువ్వు రాజువైనా అన్ని పనులు చేసావు, అది నీ గ్రేట్నెస్. నువ్వు మామూలు గ్రేట్ కాదు, సూపర్ గ్రేట్. సర్లే కానీ నన్ను గ్రేటు గ్రేటు అన్నావు కదా, మా ఊరు వచ్చి ఒకసారి చెప్పు ఆ విషయం.
బాబోయ్, ఇదేం బాబు.
ఆ, నేను మీ ఊరు వచ్చాననుకో జనాలందరూ పారిపోతారు. అప్పుడు నిన్ను గ్రేట్ కాదు కదా, ఇదేంటి ఎలా తీసుకొచ్చింది అంటారు.
మ్మ్, అదంతా నాకు తెలీదు. నువ్వు రావాల్సిందే, చెప్పాల్సిందే. ఏమైనా చెప్పి తీరాలి, తగ్గేదేలే.
మహారాజా!
ఆ చిత్రలేఖ తగ్గేదేలే అనుకో.
బాబోయ్, ఇక్కడ కథ సుఖాంతం అయిందంటే ఇంకో కథ మొదలయ్యింది. ఆ దేవుడే రక్షించాలి.
నెక్స్ట్ పార్ట్ కావాలంటే కామెంట్ బాక్స్లో నెక్స్ట్ పార్ట్ అని కామెంట్ చేసేయండి. అలాగే ఈ కథ ఎలా ఉందో ఫీడ్బ్యాక్ ఇవ్వండి కామెంట్ సెక్షన్లో. SUBSCRIBE చేయడం మాత్రం మర్చిపోవద్దు. Thank you for watching.
For more interesting stories, like, share and subscribe to Magic Tales. Bye guys!